హాయ్ వేవర్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఈ వీడియోలో మనం షల్ను ఉపయోగించి కొన్ని చిన్న చిన్న ఇంగ్లీష్ వాక్యములను ఎలా చెప్పాలి అనే దాని గురించి తెలుసుకుందాము వి గో ఫర్ ఏ వాక్ మనము నడుద్దామా వి గో ఫర్ ఏ వాక్ మనము నడుద్దామా షెల్ షెల్వి ఈట్ డిన్నర్ మనము డిన్నర్ చేద్దామా షెల్ షెల్వి ఈట్ డిన్నర్ మనం డిన్నర్ చేద్దామా షెల్వి డ్రైవ్ టుగెదర్ మనము కలిసి వెళదామా షెల్వీ డ్రైవ్ టుగెదర్ మనము కలిసి వెళదామా షెల్వి ప్లే చెస్ మనం చెస్ ఆడదామా షెల్వి ప్లే చెస్ మనం చెస్ ఆడదామా వి వ్రైట్ ద ఎగ్జామ్ మనము పరీక్ష వ్రాద్దామా వి వ్రైట్ ద ఎగ్జామ్ మనము పరీక్ష రాద్దామా షలై రీడ్ దిస్ చాప్టర్ నేను ఈ చాప్టర్ను చదవనా షలై రీడ్ దిస్ చాప్టర్ నేను ఈ చాప్టర్ను చదవనా షలై ఓపెన్ ద విండో నేను కిటికీని తెరవనా ఐ ఓపెన్ ద విండో నేను కిటికీని తెరవనా ఐ హెల్ప్ టు యూ నీకు నేను సహాయం చెయ్యనా ఐ హెల్ప్ టు యూ నేను నీకు సహాయం చెయ్యనా థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ యూ వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్